హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఈ మూడు పత్రికల్లో ప్రధాన వార్తాంశాలు ఏంటనేది మనం ఈ వీడియోలో సింపుల్గా చూద్దాం. బయట ఉన్నాను, అందుకే స్టూడియో అంటే డిజిటల్ స్క్రీన్ అందుబాటులో లేదు, ల్యాప్టాప్లో చేస్తున్నాను. కాకపోతే కొంచెం డీటెయిల్డ్గానే చేస్తాను. అమరావతికి అభివృద్ధి సిరులు అని తొమ్మిది వందల నాలుగు కోట్లతో రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు, కీలక ప్రాజెక్టులకు మరో ఎస్పీవి, మంగళగిరిలో గో గ్లో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణ, ఎస్ఆర్ఎం విట్లకు మరో వంద ఎకరాల చొప్పున కేటాయింపు. ఏంటి ఎస్ఆర్ఎంకి ఇంకో వంద ఎకరాల, విట్కి ఇంకో వంద ఎకరాల? వీళ్ళకి వాళ్ళకి మధ్య ఏం జరుగుతుందో తెలియట్లేదు కానీ నెత్తిన పెట్టుకుంటున్నారనమాట. ఆల్రెడీ ఎస్ఆర్ఎం విట్టు ఎప్పుడో వచ్చాయి, క్యాంపస్లు స్టార్ట్ చేశారు కానీ అంత సాటిస్ఫై లేదు. ఆ రెండు కాలేజీల వలన అంత సాటిస్ఫై లేదు యాక్చువల్లీ. అక్కడ ఫీడ్బ్యాక్ కూడా బాగాలేదు. ఈ మధ్య అక్కడ S R M university, VIT dental and medical paramedical కళాశాల ఏర్పాటు చేస్తారంట. ఎస్ఆర్ఎం వాళ్ళు యూనివర్సిటీ పెడతారంట, విట్ వాళ్ళు డెంటల్ మెడికల్ పారామెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తారంట అమరావతిలో. కాబట్టి మరో వంద ఎకరాలు వాళ్ళకు ఒక వంద, వీళ్ళకు ఒక వంద ఎకరాలు ఇస్తారంట. సో అది రాసుకొచ్చారు. రాజధాని అమరావతిలో మరో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. వీటిని అభివృద్ధి చేసి రాజధాని ప్రాంతానికి అనుసంధానించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సోమవారం నిర్వహించిన సిఆర్డీఏ అథారిటీ యాభై ఒకటో సమావేశం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. మంగళగిరిలో డెబ్బై ఎనిమిది ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణ చేయాలని సమావేశంలో నిర్ణయించారు. రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, ఐకానిక్ బ్రిడ్జి వంటి పనుల కోసం మరో ఎస్పీవీ ఏర్పాటు చేయాలని తీర్మానించారు. ఇట్లా నిన్న సిఆర్డీఏ మీటింగ్ జరిగింది. రాజధాని గురించి ఇంత ప్లానింగు, ఇంత యాక్షన్ ప్లాన్ రూపొందించుంటే వైసీపీ వాళ్ళు మాత్రం రాజధాని మునిగిపోతుంది, రాజధానిలో నీళ్ళు వచ్చేసాయి, అది అయిపోతుంది ఇది అయిపోతుంది అని ఆ ఫేక్ ప్రచారం మానట్లేదండి. అదే బాధేస్తుంది. రాజధాని మునగలేదు అని చెప్తేనేమో వాళ్ళు టీడీపీ ముద్ర వేస్తారు, మునిగింది అని చెప్తేనేమో వాళ్ళోడుగా పరిగణిస్తున్నారు. ఏం చెప్తాం వాళ్ళకి చెప్పండి? రాజధాని మునిగింది, రాజధాని మునిగింది అని విపరీతమైన ప్రచారం. ఈరోజు సా ఆంధ్రజ్యోతిలో రాశారు ఒక వార్త. ఇదిగోండి, శాడిస్ట్ సైకోలు ఫేక్ ప్రచారంతో రెచ్చిపోతున్నారు. జగన్ రాతపత్రికలో తప్పుడు రాతలు, సోషల్ మీడియాలో కుళ్ళు పోస్టులు, పొలాల్లో నీరు చూపి అమరావతి మునకంటూ ప్రచారం, బెంగాల్ బెంగాల్ రిగ్గింగ్ వీడియోకు పులివెందులతో ముడి, ఏ అంశాన్ని వదలకుండా అసత్యాలు, వక్రీకరణలు, కూటమి నేతలు కుటుంబ సభ్యులపైన దాడి, ఫేక్ ప్రచారంలో భాగమవుతున్న ఉద్యోగులు, కఠినంగా వ్యవహరించుకుంటే తీవ్ర నష్టమే. ఇదిగోండి, ఇక్కడ ఈ పోస్ట్ చూశారు కదా, సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్, ఆయన ఒక అధికారి, కానీ ఆయన కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, ఒకే ఒక వర్షం అమరావతి జలమయమని. అంటే ఇక్కడ వైసీపీకి సన్నిహితం అవ్వాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అవ్వాలన్నా ఈ ఫేక్ ప్రచారాలు, ఈ టీడీపీ వ్యతిరేక ప్రచారాలు, అమరావతి వ్యతిరేక ప్రచారాలు చేస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని గుర్తిస్తారు అని కొంతమంది ఉద్యోగ సంఘం నాయకులు, కొంతమంది అధికారులు కూడా అనుకుంటున్నారేమో. లేదా వైసీపీ వాళ్ళ దగ్గర ఏమైనా పేటీఎం తీసుకొని చేస్తున్నారేమో కానీ అసత్య ప్రచారంలో వాళ్ళు భాగమవుతున్నారు. అక్కడెక్కడో అప్పుడెప్పుడో ఎన్నికల్లో రిగ్గింగ్ చేస్తున్న వీడియో దొరికిందా, దాన్ని ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ పోలింగ్కు ముడిపెట్టేయడమే. వాగులో నీరు పోయిందా అయితే ఒక ఊరు మొత్తం మునిగిందని హోరెత్తించడమే. రాజధాని ప్రాంతంలో భారీ వర్షాలకు పొరా పొలాల్లో నీరు నిలబడిందా, ఇంకేముంది, వరదలో మునిగిపోయిన అమరావతి అని సంబరాలు చేసుకోవడమే. ఇలా ఫేక్ ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు. దాని మీద విషం చిమ్మేవారితో జాగ్రత్త. రాజధాని కోసం పొన్నూరును ముంచామంటారు, ప్రకాశం బ్యారేజీ ప్రమాదంలో పడిందంటారు, ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయాలన్నదే లక్ష్యం. చొరవతో నాయకులు మంత్రులు తిప్పికొట్టాలి, నేతలకు దిశానిర్దేశం అని నిన్న చంద్రబాబు గారు వైసీపీ చేస్తున్న విష ప్రచారం మీద చంద్రబాబు గారు సీఎం గారు ఒక రివ్యూ మీటింగ్ పెట్టి టెలికాన్ఫరెన్స్ పెట్టి అందరినీ అలర్ట్ చేశారనమాట. ఇక సిఈసి జ్ఞానేష్ కుమార్ మీద అభిశంసన పెట్టడానికి విపక్షాలు నిర్ణయించాయి. బీహార్లో జరుగుతున్న సమగ్ర ఓటర్ల జాబితా ప్ర ప్రత్యేక సమగ్ర సవరణపై ఓట్ల చోరీపై ఆందోళనను ముమ్మరం చేయడంతో పాటు కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి సిఈసి జ్ఞానేష్ కుమార్పై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టేందుకు విపక్ష ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలు పావులు కదుపుతున్నాయి. ఈ విషయంపై చర్చించేందుకు ప్రతిపక్ష సభ్యులు సోమవారం రాజ్యసభలో విపక్ష నేత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కార్యాలయంలో సమావేశమయ్యారు. ఇది ఒక కీలకమైన అడుగు అనుకోవచ్చు. ఈవెన్ పైన ఆంధ్రజ్యోతిలో కూడా అదే రాశారు, సిఈసి జ్ఞానేష్పై అభిశంసన, ఆరోపణలకు సమాధానం చెప్పకుండా జ్ఞానేష్ ఎదురుదాడికి దిగడంపై ఆగ్రహం. సిఈసి కాదు బీజేపీ అధికార ప్రతినిధి, అవకతవకలేని ఈసీ అఫిడవిట్ ఇస్తే ఉన్నాయనిచ్చేందుకు మేము సిద్ధం కాంగ్రెస్. రెండు వేల ఇరవై రెండులో మా పార్టీ మద్దతుదారుల ఓట్లను తొలగించడంపై పద్దెనిమిది వేల అఫిడవిట్లు దాఖలు, వాటిపై ఈసీ ఏ చర్య తీసుకోలేదు. ఎస్పీ రాజకీయ యజమానుల్ని మెప్పించే బదులు సిఈసి రాజీనామా చేయాలి తృణమూల్. ప్రతిపక్షంపై ఈసీ యుద్ధం సిపిఎం. మొత్తానికి దేశవ్యాప్తంగా ఎన్డీఏ వ్యతిరేక పక్షాలు, ఇండియా కూటమి కీలకమైన పార్టీలన్నీ కూడా ఒక్కటయ్యి ఎన్నికల సంఘం మీద ఒక రకంగా తిరుగుబాటు చేసామనుకోవచ్చు. ఇది చాలా పెద్ద అంశం, చాలా పెద్ద సెన్సిటివ్ అంశం. దీన్ని ఈసీఏ డిఫెన్స్లో పడింది. దాన్ని ఎలా ఫేస్ చేస్తారు, దీనిలో కోర్టులు వ్యవస్థల ఇన్వాల్వ్మెంట్ ఎంత మేరకు ఉంటుంది అనేది చాలా కీలకమైన అంశంగా మారింది.
ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ, బీజేపీ అండ్ ఎన్డీఏ వాళ్ళు తమిళనాడుకు చెందిన సిపి రామకృష్ణన్ గారిని ఎంపిక చే రాధాకృష్ణన్ గారిని ఎంపిక చేస్తే, ఈవెన్ ఇండియా కూటమి వాళ్ళు కూడా తమిళనాడుకే చెందిన తిరుచి శివ, తమిళనాడు డిఎంకే ఎం ఎంపీ ఆయన, సో ఆయన్ని ఇండియా కూటమి తరఫున నామినేట్ చేయాలని చూస్తున్నారు. ఇక కరిగి నీరైన మేఘం తోడైన వాయుగుండం. ఉత్తరాంధ్రలో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం. పద్నాలుగు ప్రాంతాల్లో పది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం. ఒకటి పాయింట్ ఎనభై మూడు లక్షల ఎకరాల్లో నీట మునిగిన పంటలు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ప్రభావం. ఈరోజు రేపు కూడా భారీగా వర్షాలు ఉంటాయంట. సో వర్షాలు గోదావరి జిల్లాల్లో చెదురుమదురు పడుతున్నాయి కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో దంచి కొడుతున్నాయి అన్నమాట. అలాగే ఉక్రెయిన్తో ఉక్రెయిన్పై త్రైపాక్షిక భేటీ ఈ నెల ఇరవై రెండో తేదీన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ అండ్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వీళ్ళు ముగ్గురు కలిపి చర్చించబోతున్నారని ఒక వార్త మనం చూడొచ్చు. పుతిన్తోనూ మాట్లాడతాను, రష్యాతో యుద్ధం ముగియబోతోంది, ట్రంప్ ఐరోపాకు భద్రతా హామీలు కోరిన నేతలు, కాల్పుల విరమణకు పట్టు, దానివల్ల ఉపయోగం ఉంటే ప్రయత్నిస్తానన్న ట్రంప్. శ్వేత సౌధంలో జెలెన్స్కీ, మెక్రాన్, స్టార్మర్ తదితరులతో చర్చలు. ఉక్రెయిన్కు తాము పూర్తి రక్షణ కల్పిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భరోసా ఇచ్చారు. సమస్య పరిష్కారానికి త్రైపాక్షిక భేటీ జరపనున్నట్టు వెల్లడించారు. దానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా సమ్మతి తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియబోతోందని, అయితే ఇది ఎప్పుడన్నది స్పష్టంగా చెప్పలేనని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇక నారా లోకేష్ గారు ఢిల్లీలో బిజీ బిజీగా గడిపారండి. నిన్న ఎనిమిది మంది కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అవుతూ వచ్చారనమాట. రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ సోమవారం ఇక్కడ ఎనిమిది మంది కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అయ్యారు. రాష్ట్ర సమస్యలపై విన్నవించడానికి ఢిల్లీ వచ్చిన ఆయన ఉదయం పది గంటల నుంచి రాత్రి పది నలభై వరకు, పదిన్నర నుంచి అంటే దాదాపుగా పన్నెండు గంటల పాటు ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్, ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డా, పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పురి, రవాణా రహదార జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, నౌకాశ్రయాలు జల రవాణా మంత్రి సర్బానంద్ సోనోవాల్, IT electronics railway శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్, వా వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో విడివిడిగా సమావేశమయ్యారు. సో చాలా కీలక భేటీలు నిన్న ఢిల్లీలో జరిగాయన్నమాట. ఇక ఈకలు కరువై ఆట బరువై ఏడాదిలో వన్ ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగిన షటిల్ కాక్ల బ్యారెల్ ధర. చైనాలో గూస్లు లేక తగ్గిన ఉత్పత్తి, ఆ దేశంలో ఆహారపు అలవాట్లు మారడమే కారణం. షెల్ షటిల్ కాక్ ధరలు భయపెడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగిపోతున్నాయి. చైనాలో గూస్ ఓ రకమైన బాతు మాంసం తినడం దాదాపుగా ఆపేయడమే అందుకు కారణం. గూస్ ఎడమ రెక్కలతో తయారయ్యే ఎడమ రెక్క ఈకలతో తయారయ్యే షటిల్ కాక్కు ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉంది.
దీని తయారీకి పదహారు ఈకలు కావాలి. అంతకంటే ఎక్కువ గూస్ల ఈకలు అవసరం. బేస్కు ఓక్ రబ్బర్ మిశ్రమాన్ని ఉపయోగిస్తారు. ఎంతో నాణ్యమైన వీటిని జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో ఉపయోగిస్తారు. బాతు ఈకల నుంచి కూడా షటిల్ కాకులు తయారు చేస్తారు. గూసుల ఈకలతో తయారైన వాటితో పోలిస్తే వీటి ధరలు తక్కువ. ప్రస్తుతం చైనా ప్రజలు పంది మాంసంపై ఆసక్తి చూపుతున్నారు. గూసుల పెంపకం తగ్గించేశారు. అందుకని ఆ ఈకలు దొరక్క షటిల్ కాకులు డిమాండ్ ఎక్కువ, ఉత్పత్తి తక్కువ ఉండడంతో రేట్లు పెరిగిపోయినాయి అని రాశారండి. పన్నెండు వందల రూపాయలు ఉండాల్సినవి మూడు వేల ఒక వంద రూపాయలకి వెళ్ళాయంట. బాగా రేట్లు పెరిగాయి. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికకు రేపు రాధాకృష్ణ నామినేషన్ అంట. ఇక మరో వార్త చూసుకుంటే, కాదన్నానని బదిలీ చేశారు. వ్యవసాయ యంత్ర పరికరాల తయారీదారులు వ్యవసాయ మంత్రి పేషీకి మధ్యవర్తిగా వ్యవహరించాలని మంత్రి ఓఎస్డీ తనను కోరారని ఏపీ ఆగ్రోస్ జీఎం రాజామోహన్ ఆ సంస్థ వైస్ చైర్మన్ ఎండీకి లేఖ రాశారు. దానికి ప్రతిని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కూడా పంపారు. మంత్రి కార్యాలయ ఓఎస్డీ చెప్పిన మాట వినకపోవడం వలన తనను తీవ్ర ఒత్తిడికి గురిచేసి నెల్లూరుకు బదిలీ చేశారని వాపోయారు. మాట మార్చిన ముసుగు వ్యక్తి, ఇది కీలకమైన ట్విస్ట్ అండి. ఆయన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మస్థలాలో వందల మృతదేహాలను ఖననం చేశారని ప్రకటించుకున్న ఒకప్పటి పారిశుధ్య కార్మికుడు భీమా మాట మార్చాడు. నాకు ఒకరు పుర్రెను ఇచ్చి సిట్ అధికారులకు ఇవ్వాలని సూచించారు. న్యాయస్థానంలో అర్జీ కూడా వారే వేయించారు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి తమిళనాడులోనే ఉంటున్నా అని ప్రకటించాడు. ఆ వ్యక్తి ఇచ్చిన సమాచారం ఆధారంగా భీమాను ప్రేరేపించిన వ్యక్తులకు నోటీసులు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని సిట్కు నేతృత్వం వహిస్తున్న ఐపీఎస్ అధికారి ప్రణబ్ మహంతి తెలిపారు. ఇది కథ క్లోజ్ అయిపోయినట్టే, ఇంకేం లేదు. బీచ్ శాండ్ తవ్వకాలకు మార్గం సుగమం, బిల్లును ముగించిన హైకోర్టు త్వరలో బిడ్లు తెరవనున్నారంట. ఈ సీజన్లోనే అమరావతికి ఒక రూపం తీసుకురావాలి. కాగ్ నివేదికల్ని తారుమారు చేసి చూపుతున్న Buggana. A P biodiversity board chairman Vijay Kumar ధ్వజం. రాష్ట్రంలో ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ వసూళ్ల అంచనాలకు మించి వస్తున్నాయంటూ కాగ్ ఇచ్చిన నివేదికను వైకాపా నేత మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మార్ఫింగ్ చేసి మార్చేసి తారుమారు చేసి చూపిస్తున్నాడని అతని మీద నీలాయపాలెం విజయ్ కుమార్ ఫైర్ అయ్యారు నిన్న. వైసీపీ అంటే ఆ మాత్రం ఉండాలిగా మరి, తప్పదు.
యువ ఆవిష్కర్తల వేదిక ఇన్నోవేషన్ హబ్ మంగళగిరిలో టెక్ మయూరిలో సిద్ధ టెక్ మయూరిలో సిద్ధం. రేపు సీఎం చేతుల మీదుగా ప్రారంభం. పాపం ఎప్పుడుదో ఇది, ఈ టెక్ మయూరి అనేది ఎప్పుడో స్టార్ట్ చేశారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. చివరికి ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చాక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక రెండు జిల్లాల్లో విఏఏల బదిలీ రద్దు. నేతల సిఫార్సుల వల్ల ఎక్కువగా జరిగాయి, అందుకే మళ్ళీ చేపట్టండి హైకోర్టు. సో బదిలీల్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే కోర్టులు ఏ విధంగా స్పందిస్తాయనడానికి ఇది ఒక ఉదాహరణ. పులివెందుల్లో కాలర్ ఎగరేసుకు తిరిగేలా చేశారు నాయకులు, కార్యకర్తలకు చంద్రబాబు అభినందన. విషం చిమ్మడమే వైకాపా సిద్ధాంతం. ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయి అంటూ భయాందోళనలు సృష్టిస్తున్నారు. వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలి అని శ్రేణులకు సీఎం గారు సూచించారనమాట. నిన్న టెలికాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి రెండు వందల ఎనభై కోట్లతో మూడు పర్యాటక ప్రాజెక్టులు కేంద్ర మంత్రికి డిపిఆర్లు అందజేసిన పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్. లేపాక్షిని యునెస్కో జాబితాలో చేర్చాలని విజ్ఞప్తి. అమరావతిపై పదే పదే అదే విషం. తాజా వర్షాలకు రాజధాని మునిగిందంటూ వైకాపా దుష్ప్రచారం. ఆ ప్రచారాన్ని భుజానికి ఎత్తుకుంటున్న మరికొందరు. తాజాగా తిరుపతిలో ఆడిట్ విభాగం అధికారి విద్వేషకర వ్యాఖ్యలు. ఆడిట్ విభాగంలో పనిచేస్తున్న సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి కూడా అమరావతి మీద ఇలా పోస్టింగ్ పెట్టాడు. ప్రభుత్వ అధికారి అయ్యిండి ఆయనకేం పని ఉండొచ్చు, పర్సనల్గా కొన్ని వ్యవహారాలు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ ప్రొఫెషన్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇక అరాచక శక్తిగా అండదండాలు. ఐపీఎస్ నుంచి మంత్రి వరకు దాసోహం. శ్రీకాంత్ శ్రీకాంత్కు పేరోలు ఇవ్వొద్దన్న ఎస్పీ, జైలు సూపరింటెండెంట్ ఇవ్వాల్సిందేనని ఇద్దరు ప్రజాప్రతినిధులు సిఫార్సు. సో శ్రీకాంత్కి పేరోలు ఇవ్వడంలో ఇద్దరు ప్రజాప్రతినిధులు కీలకంగా వ్యవహరించారు అని తేల్చారు. దీని మీద ఎంక్వైరీ కూడా జరుగుతోంది, ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు అనేది. సరే, ఇవన్నీ ఈనాడులో అంశాలండి. సాక్షికి వెళ్దాం ఒకసారి. సాక్షిలో చూస్తే మాతోనే బే దర్యాప్తు సంస్థ పిటిషన్ల మధ్య బేరం కుదిరినట్టుంది, మాతోనే బేరసారాల. మద్యం కేసులో సిట్ తీరుపై ఏసీబీ ప్రత్యేక కోర్టు తీవ్ర ఆక్షేపణ. ఈ కేసులో ప్రాసిక్యూషన్ పింక్ అండ్ చూస్ విధానాన్ని అనుసరిస్తోంది. ఈ సాక్షిలో భలే రాస్తారండి. బెయిల్లు రద్దు చేసినా లేదా బెయిల్లు ఇవ్వకపోయినా బెయిల్ పిటిషన్లు కొట్టేసినా అసలు వార్తే ఉండదు. కానీ చిన్న కామెంట్ను పట్టుకొని పెద్ద భూతద్దంలో చూపించి రాసేస్తారు, పెద్ద హెడ్డింగ్ ఒకటి పెట్టి. వాసుదేవరెడ్డి సత్యప్రసాద్ను అప్రూవర్లుగా మార్చడానికి వాళ్ళకి బెయిల్ ఇచ్చేలాగా ఇంటర్నల్గా కొంత సహకారం జరుగుతోంది. వాళ్ళు అప్రూవర్లుగా మారడానికి సిద్ధమయ్యారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి సాక్షులుగా చేరుస్తారు. చూడండి, వివేకానంద రెడ్డి గారి కేసులో దస్తగిరి ఎలా ఫస్ట్ నిందితుడిగా ఉండి ఆ తర్వాత అప్రూవర్గా మారిన తర్వాత సాక్షి అయ్యాడు. అలాగే ఈ మద్యం కుంభకోణంలో కూడా వాసుదేవరెడ్డి సత్యప్రసాద్లు అప్రూవర్లుగా మారడానికి సిద్ధమవుతున్నారు. సో వాళ్ళని సాక్షులుగా తీసుకోవడానికి సిట్ కూడా ప్లాన్ చేస్తుంది. అందుకు కోర్టు ఏమో ఇలా మాట్లాడింది అని వీళ్ళు ఏదో ఒక పిచ్చి వార్త రాశారు. దీని మీద కొంచెం నేను డీటెయిల్డ్గా నెక్స్ట్ ఒక వీడియోలో చెప్తా అసలు ఏం జరిగింది అనేది. ఇక ఈవీఎంలు రద్దు చేస్తా, బ్యాలెట్టే బెస్ట్. మామూలుగా ట్రంప్ వ్యాఖ్యల్ని వైసీపీ వాళ్ళు కానీ సాక్షి వాళ్ళు కానీ అంత హైలైట్ చేయరు. కానీ బ్యాలెట్ బెస్ట్, ఈవీఎంలు రద్దు చేస్తాను అనడంతో వీళ్ళ వాదనకి తగ్గట్టు ఆ పిచ్చోడు వాదన కూడా ఉంది కాబట్టి దాన్ని హైలైట్ చేశారు. రెండు వేల ఇరవై ఆరు మధ్యంతర ఎన్నికల్లోపే ఆ విధానాలకు స్వస్తి పలుకుతా, ఆ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేస్తా. బ్యాలెట్ పేపరే అత్యంత అనువైన భద్రమైనది, వాటితో ఎలాంటి అనుమానాలకు తావు ఉండదని డొనాల్డ్ ట్రంప్ చెప్పిన అంశాన్ని వీళ్ళేశారు. తర్వాత పోలీస్ తిరుగుబాటు అంట, రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో చాలామంది ఉన్నతాధికారులు తిరుగుబాటు చేశారంట డీజీపీ మీద. పోస్టింగ్లు ఇవ్వట్లేదు, కానీ డైలీ వచ్చి హాజరు అంటున్నారు, ఇది ఎలా శాలరీ లేవు మాకు, మా కుటుంబాలు ఎలా పోషించుకోవాలి అని. ఇక వణుకుతున్న ఉత్తరాంధ్ర, ఏడు జిల్లాల్లో కుండపోత అనే వార్త ఇక్కడ ఒకటి ఇచ్చారు. తర్వాత పెద్దారెడ్డిని అడ్డగించిన కాకి, హైకోర్టు ఉత్తర్వులు కాదని పెద్దారెడ్డిని అడ్డగించిన కాకి. తాడిపత్రి రాకుండా మాజీ ఎమ్మెల్యేను మళ్లీ అడ్డుకున్న పోలీసులు. నారాయణ రెడ్డిపల్లిలో దాదాపు తొమ్మిది గంటల పాటు బైఠాయించిన పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఒత్తిడితోనే పోలీసులు ఇలా వ్యవహరిస్తున్నారంటూ మండిపాటు. పాపం తాడిపత్రి గొడవలు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జేసీ గారిని అడ్డుకున్నారు తాడిపత్రి రాకుండా, వాళ్ళ ఇంటికే వెళ్ళి బెదిరించారు. ఆ వీడియో కూడా మనందరం చూసాం. సో ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక వీళ్ళని ఊరిలోకి రాని ఇట్లా. మరో దారి లేదు, చావే శరణ్యం. ప్రైవేట్ స్కూల్కు వెళ్లేందుకు దారి లేకుండా గోడ కట్టిన టీడీపీ నేతలు స్కూల్ను వదిలేసి వెళ్ళిపోవాలని బెదిరింపులు ప్రయత్నించిన స్కూల్ నిర్వాహకుడు అని ఒక వార్త వచ్చిందండి. తర్వాత టీడీపీ మహిళా నేత నుంచి కాపాడండి, కలెక్టర్ ఎస్పీకి వృద్ధురాలు వినతి. ఆమె ఎకరన్నర స్థలం దురాక్రమణకు మహిళా నేత దౌర్జన్యం. ఆసుపత్రి నుంచి అంబులెన్స్లో వచ్చి బాధితురాలు ఫిర్యాదు. ఆసుపత్రి నుంచి అంబులెన్స్లోకి వచ్చి టీడీపీ మహిళా నేత తన భూమిని ఆక్రమించడానికి చూస్తున్నారు అని చెప్పి ఆరోపణలతో ఒక మహిళ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళారు. ఇవన్నీ సాక్షిల అంశాలు. ఆంధ్రజ్యోతికి వెళ్తే ఈ అభిశంసన చెప్పుకున్నాము. అలాగే ఈ శాడిస్ట్ సైకోలు అనేది చాలా కీలకమైన అంశం, ఇది కూడా చెప్పుకున్నాం. ఇక రాష్ట్రాభివృద్ధికి సహకరించండి, కేంద్ర మంత్రులకు లోకేష్ అభ్యర్థన. లోకేష్ గారు కేంద్ర మంత్రులను వరుసగా కలిసిన అంశాలు కూడా వచ్చాయి. రేపటి నుంచి మనం స్టూడియోలోనే ఉంటానండి. రేపటి నుంచి యాజ్ యూజువల్ వర్ ఎర్లీగానే వస్తుంది వీడియో. రేపటి నుంచి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ కల్లా వీడియో వచ్చేస్తుంది. అండ్ నేను కూడా స్టూడియోలోనే ఉంటాను ఈ ఒక్కరోజు. అంటే నిన్న మొన్న బయట ఉన్నాను, ఈరోజు కూడా బయట ఉన్నాను. కళింగపట్నానికి నూట పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం. నేటి ఉదయానికి తీరం దాటే అవకాశం. నాలుగు జిల్లాల్లో కుంభవృష్టి కురిసే అవకాశం. వాడరేవుల్లో మూడో నెంబరు భద్రతా సూచిక.
సో ఉత్తరాంధ్ర అలర్ట్గానే ఉండాలి ఇంకో రెండు మూడు రోజులు. ఇక ముంబైలో రెడ్ అలర్ట్, భారీ వర్షాలతో అతలాకుతలం, రవాణా శాఖలకు అంతరాయం, రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్ అండ్ సైన్యం అంట. ఇక భారత్ నుంచి అమెరికాకు పెరిగిన ఎగుమతులు, ట్రంప్ సుంకాల భారం తప్పించుకోవడమే లక్ష్యం. ఏప్రిల్ జూలై మధ్య ఏడు రెట్ల మేర వృద్ధి, రాయితీలు ఇచ్చిన ఎగుమతిదారులు. సో ఇవి ఆంధ్రజ్యోతిలో వచ్చిన అంశాలు చూడొచ్చు మనం. సో ఈరోజు సింపుల్గానే చెప్తున్నా, ఆల్రెడీ లేట్ అయింది. రేపటి నుంచి మనం యాజ్ యూజువల్ ఇన్ టైంలో length video thirty minutes thirty five minutes video చేస్తాను. Thank you.